TV999 news కి స్వాగతం. నల్గొండ జోన్ గ్రామ పంచాయతీ స్థలాన్ని ఆక్రమించి చుట్టుపక్కల ఉన్న వారితో పాటు మమ్మల్ని బూతు మాటలతో తిడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్న తౌడోజు కలమ్మపై చర్యలు తీసుకోవాలని బండారు జాన్ రెడ్డి జిల్లా కలెక్టర్ను కోరినట్లు ఆయన తెలిపారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ చిట్యాల మండలం పడమటి పిట్టంపల్లి గ్రామానికి చెందిన తౌడోజు కలమ్మ ఆమె ఇంటి పక్కన ఉన్న గ్రామ పంచాయతీకి చెందిన స్థలాన్ని ఆక్రమించడంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజల్ని తిట్టడం, బెదిరించడం జరుగుతుందని ఆరోపించారు. ఆమె గ్రామ పంచాయతీ స్థలాన్ని ఆక్రమించడంతో అక్కడ ఉన్న హనుమాన్ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి భక్తులకు ఇబ్బంది కలుగుతుందన్నారు. ఆ స్థలం రోడ్డు వెంబడి ఉండడంతో వాహనదారులకు ఇరుకుగా ఉండడంతో వారికి ఇబ్బందులు కలుగుతున్నాయని అన్నారు. దారి వెంబడిపోయిన వారి ప్రతి ఒక్కరితోటి పంచాయతీ పెట్టుకుంటూ బూతులు తిట్టడం జరుగుతుందన్నారు. ఆమె ప్రతిరోజు పెట్టే ఇబ్బందులను మేము తట్టుకోలేకపోవడంతో గ్రామ కార్యదర్శిని, రెవెన్యూ అధికారులను కలవడం జరిగిందని, కానీ వారు స్పందించడం లేదని ఆరోపించారు. ఆమె అత్తగారింటి వద్ద పంచాయతీ అని చెప్పి ఐదుగురిని పెద్ద మనుషులను తీసుకెళ్లడం జరిగిందన్నారు. మిగతా ముగ్గురిని కూడా చంపుతానని బెదిరించడం, ఇంటి పక్కన ఉన్న నన్ను కూడా చంపుతానని బెదిరిస్తూ ఒకరోజు తినే అన్నంలో కూడా మట్టిపోయడం జరిగిందన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
పిట్టంపల్లి, నా పేరు బండారు జానారెడ్డి. మా ఇంటి ముందల హనుమాన్ టెంపుల్ కాలనీలో ఈ ప్రౌడోజు కలమ్మ అని ఈమె తల్లిగారు ఈ ఊరు అయితే లక్కారం ఇవ్వడం జరిగింది. ఇస్తే ఇద్దరు బిడ్డలు పుట్టంగానే వాళ్ళ చిన్నమ్మాయి పాలు చీకే సమయానికి 23 సంవత్సరాల క్రితం వీడికి తీసుకొని రావడం జరిగింది. ఆ మూమెంట్లో వీడికి వచ్చి ఉండకుండా మామూలుగా ఉండకుండా ప్రతిదానికి నోరును తిట్టుకుంటూ నోరుని ప్రతిదానికి బండబూతులు తిడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ నన్ను ఒక్కరిని తిట్టడం కాకుండా ఊరు మొత్తం ప్రజల్ని తిట్టడము, మీరు చచ్చిపోతారు, వీళ్ళు చంపుతా, ఆయన్ని చంపుతా, ఇది చేస్తా, అది చేస్తా అన్నట్లు రకరకాల శాపనార్థాలతో గురి చేయడం జరిగింది. గత యాక్చువల్గా సుమారుగా 12 సంవత్సరాల క్రితం నా ఇంటి మెయిన్ దర్వా దగ్గర నేను కూర్చొని అన్నం తింటుండగా, నేను మా ఫ్యామిలీ మేము భోజనాలు చేస్తుండగా భోజనంలో అన్నంలో ఉసుక తీసుకొచ్చి పోయడము, మట్టి పోసి శాపనార్థాలు చేయడము. ఇంతకుముందు గత 10-12 సంవత్సరాల క్రితం ఇదే భాగంలో పెంటకుప్ప ఉండేను. అప్పుడున్న పెద్ద మనుషుల ప్రకారము ఇక్కడ గ్రామ పంచాయతీలో జర పట్టించుకున్నంత మాత్రాన పెంటకుప్ప సాఫ్ చేసిర్రు, దడి కట్టమని చెప్పారు. ఆ విషయంలో దడి కట్టిన దడి కాకుండా ఉన్నంతలో ఉండకుండా ఏనాడు 23 సంవత్సరాల నుంచి ఒక 1000 బండబూతులు తిట్టవచ్చు. నన్నే కాదు ప్రతి ఒక్కరిని అది అర్థం పర్థం లేని అవసరం లేని విషయాలతోని శాపనార్థాలతోని ఆ మాటలతోని మమ్మల్ని భయాందోళనలకు గురి చేస్తుంది. అందరిని చంపుతానని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆల్రెడీ తన అత్తగారు ఊళ్ళో ఏదో తనకు వచ్చే వాటా విషయంలో మరిది దగ్గరికి పంచాయి పోయి ఐదుగురు పెద్ద మనుషులను తీసుకుపోయి ఆడ వచ్చిన వాటా విషయంలో సరే అక్కడ పెట్టే ఖర్చులు ఏందో మనకు తెలియదు, కానీ ఆ మధ్యసరపు ఖర్చుల విషయంలో ఇక్కడికి వచ్చినాక నా డబ్బులు తిన్నారు, నా డబ్బులు తిన్నారు, 1,00,000 రూపాయలు తిన్నారు అనుకుంటా పరిస్థితులు మంచిగా లేకుండా ఐదుగురు పెద్ద మనుషులు పోతే అనివార్య కారణాల వల్ల ఇద్దరు పెద్ద మనుషులు చనిపోయిర్రు. అయితే ఇంకా ముగ్గురిని కూడా చంపుతానంటుంది, నన్ను కూడా చంపుతాంటుంది. నా ఫ్యామిలీకి కదా నా పిల్లలకు నాకు అందరినీ కాళ్ళ నొప్పులు వస్తాయి, ఇవి వస్తాయి, అవి వస్తాయి, చంపుతానని రకరకాల భయం, ప్రాణానికి భయం అవుతుంది. దయచేసి మాకు న్యాయం చేయగలరని కోరుచున్నాము. దాదాపుగా ఈ చుట్టుముట్టు నాకు తెలిసినంత వరకు ఒక ఇంట్లో నీ కొడుకు చచ్చిపోయిండని, ఒక ఇంట్లో నీ బిడ్డ చచ్చిపోయిందని, ఒక ఇంట్లో నీ బిడ్డ నాతో తట్టుకోలేక వెళ్ళిపోయిందని, ఒక ఇంట్లో నీ పరిస్థితులు మంచి లేక నా శాపాలకు నువ్వు అప్పుల పాలైనవని రకరకాల కారణాలతోని ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఇందు మూలంగా సమస్య అనేది చెప్తందుకు సమయం సరిపోదు. ఈమె చాలా మాకు మా జీవితానికే ప్రమాదకరంగా ఉంది. దయచేసి మాకు ఏ రకంగా మీరు సహకరిస్తారో మాకు కొద్దిగా మాకు న్యాయం చేయగలరని కోరుచున్నాను.